So he said it's designed.
లేదు చాలా దొంగడా అమ్మా.
ఇక్కడ ते सगळे अर्थक्वेकनी खाल्लेले आहेत दादा. That is that one looks.
ఇప్పుడే కొన్ని అట్లా తిరిగి ఉన్నాయి, సెర్చ్ చేయలేదు. అప్పుడు పడిపోయినవి అలాగే ఉన్నాయి అన్నమాట. ఈ మండపం కూడా చూడండి, ఈ మండపం మొత్తం ఇట్లా వాల్ ఉంటుంది ఆ పక్కకి,
ఇప్పుడు अच्छा,
కింద పిల్లర్ కింద గ్యాప్ చూడండి, మీకు అర్థమవుతుంది. రండి
లేపచ్చిన పిల్లలకి గ్యాప్ ఉంటుందా?
ఏమబ్బా
చూడలే లేపచ్చి లేపచ్చి చూడలేదా?
ఎప్పుడైతే ఒక గుడి ఎప్పుడైతే ఒక
లేపచ్చి ఉత్సవాలు బాలయ్య బాబు
కట్టబడి ఉంటుందో అంతవరకే ఉంటుంది. ఇవన్నీ చూడండి మధ్యలో అప్పుడు
वो अब आके more than fourteen sixty, so four hundred and sixty years near by था। इसके लिए वो पूरा फिर up and down up and down होता है। हमें हम क्या हंड्रेड इयर्स लाइफ हम फिफ्टीन इयर्स आने के बाद हम क्या बॉडी में पार्ट्स पूरा कम कम हो जाते आते हैं, वैसे लिए वो भी
కరెక్ట్.
ये तो अर्थक्वेक आ गए।
थोड़ा। हाँ मैडम, पूरा वो जो उधर से क्रैक भी हो गए, थोड़ा ओपन भी हो गए।
ఇక్కడ చూడండి మేడం, వీరభద్రుడు ఇక్కడ మేడం,
हाँ
వీరభద్ర స్వామి ఆ పైన దక్షిణామూర్తి, ఆ పైన ఆయన వీరభద్ర స్వామి.
అని శివుని రూపాల
ఇవి శివునివి. ఈ పక్క కూడా ఉన్నాయి కొన్ని విష్ణు రూపాలు కూడా ఉన్నాయి.
इथे शिवाचे रूप आणि ह्या बाजूला विष्णू.
ये ये मंदिर का स्वामी क्षेत्रपाल वीरभद्र स्वामी का
చతుర్ముఖ బ్రహ్మ మేడం. ఈ కోతి ఉంది కదండి, కోతి పైన యొక్క ఆ పైన ఆయన చతుర్ముఖ బ్రహ్మ,
हा పోతుంది. हा కమలం మీద బ్రహ్మ కదా,
वीरभद्र स्वामी का
బ్రహ్మ.
బ్రహ్మ.
ఆ తర్వాత పైన లక్ష్మీ నరసింహస్వామి.
టాప్ పొజిషన్లో ఉన్నాడు.
అప్పుడు శైవైట్స్ వైష్ణవైట్స్ చాలా గొడవ ఉండే కదా, ఒకటే టెంపుల్లో ఎట్లా?
ఇక్కడ కాదు, ఇక్కడ తక్కువ మేడం. ఇక్కడ ఏం వాళ్ళు కొట్టేశారు. నవాబుల పరిపాలన కాలంలో మన హిందువులకు ముస్లింలకు పడేది కాదు అప్పుడు. ఇప్పుడు ఉన్న సోదర భావన అప్పుడు ఉండేది కాదు మేడం.
ఏమా ఏంద్ర ఇంత
అప్పట్లో ఏం చేసేవారంటే ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడంలో మనం వాళ్ళు వచ్చేసి మన ఆలయాల మీద దాడి చేసేవాళ్ళు ఎక్కువ.
అయినా అర్థమైంది
అర్థమైంది లోడింగ్ చేస్తాను.
उसको ऊपर नरसिंह स्वामी
నరసింహస్వామి.
రావు రా, పైసలు అవుతావు, బొక్క అవుతావు.
इधर तो भी सिटिंग में रहता मैं, मगर ये मंदिर में स्टैंड
సిట్టింగ్ మీద ఎత్తాను
ధనుర్బాణాలు, ధనుర్బాణాలు
చాలా ఉంటారు ఆడ.
धनुर्बान के बगल में राइट हैंड साइड में
नहीं नहीं वो पत्थर है, वो बाण है।
అవరా ఎన్ని సంవత్సరాలు అడుగురా గుడి ఒకటి
రంగరాజ స్వామి పైన అమ్మవారు.
అప్పుడు నేను ఆడుకుంటా అంటే
నేను చెడ్డీలు ఇప్పేసుకున్నాను.
काय
కింద పైన
కాశీకి తిరుపతి ఉంది.
ఏ
ఈడేముందో ఈడ
అది పడితే కాశీకి కాశీ
లక్ష్మి అమ్మవారు పార్వతీదేవి.
అది
ఇక్కడ రాముడు
మీ డబ్బు పోయింది ఈరోజు
జరిగే పనులు ఈడే జరుగుతాయి.
మెయిన్ శివుడు.
పోయినావు.
పోయించగానే.
మీరు అన్నట్టు
Happy tower, happy tower విగ్రహం చెప్తాను అంతే, దాంట్లో లేటెస్ట్ డిజైన్ లేదు నాయనా, నువ్వు
Traveller traveller
Hats
video తీయాల్సిన అవసరం లేదు.
వాళ్ళు మన వాళ్ళు కాదు, Persians అలా బయట వాళ్ళు తుర్కోళ్ళలాగా ఉన్నారు.
hats hats.
అప్పుడు ట్రావెలర్స్ వచ్చేవాళ్ళు కదా బాగా, మార్కోపోలో.
కాబట్టి
తాత ఇచ్చిండే నాకు. ఏమో తాత అంటున్నా. పాప పాప ఏం క్లారిటీ, ఏం క్లారిటీ. ఎంత పడింది నా సెల్ ఇది? పది రూపాయలు.
చెప్పండి, ఫీచర్స్ డిఫరెంట్.
పది రూపాయలు. నేను ఇరవై రూపాయలు చీప్.
ఇమ్మీడియట్గా ఒక ఫైవ్ మినిట్స్లోనే వీటిని క్లీన్ చేయాలి. వీటిని క్లీన్ చేయకుంటే ఈ రాతిని తినేటంత శక్తి ఉంటుంది. ఆ పసరికి, కొండ ఆకు పసరికి ఆ రాతిని తినేటంత శక్తి ఉంటుంది. అందువల్ల అది తొందరగా క్లీన్ చేశారు. ఇది లేట్ అయిన తర్వాత కొద్దిగా రాతిని కూడా తినేసింది.
గ్యాప్ అనేది కుడివైపు రావాలి.
దీన్ని ఋషి వ్యాలీ అంటారు మేడం. ఈ పిల్లర్స్ ఋషి వ్యాలీ అంటారు. ఋషి వ్యాలీ.
అదే చెంప గ్యాప్ ఈ పక్క రాకుండా శంకర దీపంతో
So
सर, ये पिलर्स का ये కొండ ఆకు పసరు
డైరెక్షన్ కింద వచ్చింది, గ్యాప్ ఇక్కడ వచ్చింది అనుకో, ఇది వామ
like like some some leaf
ये
దక్షిణాలు.
enzyme,
chemical
దక్షిణాలు మనకు ఏదైనా పూజ కానీ ఊపడానికి కానీ use అయ్యేది.
something like enzyme. They have they, when they put it, it starts to eat.
వామం అంటే పచ్చడం, ముళ్ళు దాంట్లో వేస్ట్.
Within five minutes, if you don't clean it, then it eats.
అవి షోకేస్ పెట్టుకోవాల్సింది. పూజకు ఆ శంఖంతోనే అభిషేకం చేయడం.
Oh my God. So it's a strong chemical.
हाँ sir,
Plant paint.
వీటిని ముందర పూజ
या ये
అభిషేకం చేసుకోవడం. యాక్చువల్గా శివ పూజ చేసిన
वो वो वैसा नेचुरल पिलर अंदर भी था सर, नेचुरल
గణపతి పూజ తర్వాత శంఖ పూజ అని ఉంటుంది.
ఇప్పుడు లేదు.
శంఖ పూజ అయిన తర్వాత, శంఖ పూజ చేసిన
ఉంది మేడం లోపల
So that Kumbham is the is the
తర్వాత వాటిలో
ఇది కుంభ పంచరం సార్.
శంఖాన్ని
అచ్చా, కింద కలశంలా ఉంది.
Vijayanagar.
ఆ కలశం
తర్వాత ఆ శంఖాన్ని మళ్ళీ కడిగి మళ్ళీ అభిషేకం చేయడం.
That is the symbol of Vijayanagar.
అదేదో వరాహం, అది వరాహం ప్లస్ సోర్డ్.
చూడండి చూడరా ముత్యాస్ మామడా రోజు
थोड़ा डैमेज टीचर
Yes.
బయట ఒకటి బయట ఒక పిల్లర్ వచ్చేసి వీరభద్ర స్వామి, ఇది స్వామి.
ఏ ఏమి వెళ్ళాలి మనకేం చేస్తాయి? మన ఊరికి వచ్చి ముఖ్యమవుతున్నావా? అవన్నీ వేస్ట్ వాళ్ళకి.
Sai, Sai, look at here.
Help చేయరని
Left.
అలా బాగుంది పొజిషన్ కూడా కష్టమే అక్కడ
सर, दस साल की एक बार आर्कियोलॉजी डिपार्टमेंट वाले केमिकल
Double handed sword आहे.
వరాహం అంటే ఏంద్రా? సింహం పంజాది ఏను అనుకుంటే
This is the symbol of uh, insignia.
ये पेन्ना रिवर बोलते हैं।
పెన్నా రివర్ అంటే ఏందో తెలుసా? పెన్నా.
నది నా మేల్ ఫిగర్ ఇస్తాను. Some warrior.
Radha Veerabhadra Swami का प्रत्येकता है एट इयर्स
Veerabhadra.
గొలుసు రాత అంట,
గొలుసు రాత అప్పుడు అదే తెలుగులో గ్రాంధికం అంటారు.
సంస్కృతం కాదు.
గ్రాంధికం అంట.
ఇప్పుడు వచ్చే లేటెస్ట్ తెలుగు అప్పటికి చదవదు.
అవి వేరు, అంటే మనకు చదువు వస్తుంది కానీ
చూడు సెల్లు కరెక్ట్.
అట్లా అడ్డం ఉండదు.
రెండు ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంది.
ఇది నీట్గా ఉంది.
Moon and
okay.
యాభై ఒకటిలో పుట్టినా నేను. యాభై ఒకటి అంటే డేటు ఇది పంతొమ్మిది వందల నేను చూడు పద్దెనిమిది నలభై రెండులో పుట్టినా.
నంది.
నవాబులు.
నవాబులా? నవాబులు పుట్టినా. అది మనకు తెలుసు కదా.
రేపు వచ్చాడు ఇలాంటి. రేపు వచ్చాడు, ఈరోజు శుక్రవారం.
ఇక ఊరికి ఫోన్ వచ్చి ఏం చేస్తాను? ఒరే, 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 ఒరే.
నాట్యమండపం వాటిలో నూట తొమ్మిది మంది యక్షులు భారంగా మోస్తున్నారు ఆ గోపురాన్ని. నూట తొమ్మిది మంది నూట తొమ్మిది మంది one nought nine different different angle. అంటే మనకు డిఫరెంట్ ఎట్లా మనం చూసేనా ఏ, అంటే సేమ్ లాగా అనిపిస్తుంది, కానీ జస్ట్ కొంచెమన్నా డిఫరెన్స్ ఉంటుంది.
ఉన్నాయి మైన్యూట్ ఈవెన్ ఎలిఫెంట్స్ కూడా ప్రతిదీ వేరే వేరేగా ఉంది.
ఒక యాంగిల్ ఒకటి సపరేట్.
ఇవేమో అంటే ఒక్కొక్క టెంపుల్ లాగా ఉంది. ఇది ఒక టెంపుల్ లాగా, ఒక temple.
This again a Chinese face.
Beard also.
Mm, beard is very Chinese. ते ते मुस्टॅच मूछ आहे, ते पण चायनीज आहे, very Chinese.
So they wanted to show the trading होते ना, they want to show.
Trading होतं. ते trader, Chinese Trader.
Monkey, huh? Monkey with baby. Six hundred years later and still. I think this monkey with its baby.
ఒకటి లక్ష్మీ ఉంటుంది.
అంటే అంటే ఇతని యొక్క మన మనసు దృష్టి మాతృ సమానులుగా భావించుకొని ఈమెను ఒడిలో కూర్చున్నాడు. అంటే ఈ ఇక్కడ ఈ సింబల్ ఏం ఏం చెప్తుందంటే మేడం, ఇక్కడ మనము ఎదుటి వ్యక్తిని చూ దృష్టి మీద ఆధారపడి ఉంటుంది.
ఇది మా మామే हो.
ఎదుటి వ్యక్తిని మంచి దృష్టితో చూస్తే మంచి కనబడుతుంది, చెడు చూస్తే చెడు కనబడుతుంది అనేటటువంటి ఫీల్తో ఇక్కడ పెట్టారు. అంటే ప్రతి ఒక్కరిని కూడా మంచి భావనతో చూడండి అని చెప్పేసి ఇక్కడ.
నేనేమనుకున్నాను అంటే మీ దగ్గర విద్య ఉంటే లక్ష్మి కూడా వస్తుంది అని అలా అనుకున్నాను నేను.
కా-
ಇಲ್ಲ म्हणजे लक्ष्मी म्हणजे तर परस्त्री आहे ना.
క్షేత్రం. సో ఈ ఈ క్షేత్రం కూడా కాశీ క్షేత్రానికి ధీటుగా ఉంది.
కాంపిటీషన్ వచ్చేస్తుంది.
కాంపిటీషన్ వచ్చేసిందని చెప్పేసి ఆ రామాచారి ఆర్కిటెక్చర్, రామాచారి ఈ గోపురాన్ని కట్టిస్తున్నప్పుడు ये ये रामाचारी सर आर्किटेक्चर, ये मंदिर बनाने के टाइम में ईश्वर वृद्ध ब्राह्मण रूप में उसके पास आके वो गोपुरम स्टॉप करो, वो पूरा कंप्लीट हो गया था, काशी क्षेत्र पूरा कम हो जाके इधर अच्छा चलेगा, उसके लिए ये पूरा बीच में स्टॉप करो, उसके लिए स्टॉप कर दिया। वो शिवलिंग आके काशी क्षेत्र में लेके इधर बना प्रतिष्ठा कर दिया।
कहाँ से?
काशी, हाँ, काशी से।
काशी से है वो?
मैडम आप अंदर जा सकते हैं, वो अंदर वो शिवलिंग शेप अच्छा नहीं मैडम, वो स्वयं
ते नटराज का आहे. రఫ్.
हाँ रफ है मैडम। उसके लिए वो ये मंदिर पूरा बनाने के कंप्लीट हो जाने के बाद वो महाराज विरूपाक्ष राय ये मंदिर किंगडम में विरूपाक्ष राय आके वो सब कुछ देखो, अंदर देखो, नहीं ये इतना बड़ा सुंदर मंदिर को अंदर शिव अच्छा नहीं, उसके लिए वो निकाल के काशी क्षेत्र में एक अच्छा सुंदर शिवलिंग लेकर वो बना ऑर्डर देकर चले गए।
అచ్చా नहीं.
वो रामलिंगा नायडू वो सामंत राजू, సామంత నెక్స్ట్ సామంత రాజు రామలింగ నాయుడు, ఆ రామలింగ నాయుడు ఈ మందిరం కట్టించాడు.
పెన్నా పెన్ ఆయనే కట్టించాడు కదా.
రాజు ఆర్డర్ వేశారు, రామలింగ నాయుడు దగ్గరుండి మందిరం అంతా నిర్మాణం చేశారు. సరే, రామలింగ నాయుడు ఆ మందిరం శివలింగాన్ని తీసుకొని వచ్చి లోపల ఉన్న శివలింగాన్ని పక్క నుంచి తీసేటప్పుడు ఆ భయంకరమైన శబ్ద బేరీలతో ఈ పరశురామ आके इधर पूजा कर दिया, उसके लिए ये मंदिर वो शिवलिंग उधर रखो, उत्तर का उत्तर द्वार, ये उत्तर द्वार बोलते हैं, ये उत्तर द्वार पूरा स्टॉप हो गए।
గంగా.
उत्तर द्वार से काशीलिंग प्रतिष्ठा कर आने वाले दर्शन करा तो अच्छा रहेगा, ఇక్కడ ప్రతిష్ఠ చేయించారు మేడం.
ఈ కాశీ నుంచి వచ్చిన
ఇది ఇది పెట్టేసరికి కనబడట్లేదు.
ఆ మేడం లోటస్ ఆ పక్కన ఆ పైన చూడండి, మంకీ పడుకుని నిద్రపోతుంది
మంకీ ఎక్కడుంది?
అక్కడ. ఈ రోజు ఇదే యాంగిల్ ఇట్లా సైడ్ అట్లా సైడ్ చూడండి,
ఆ,
మంకీ పడుకుని నిద్రపోతుంది కనిపిస్తుంది. ఇదే లైన్ మేడం.
ఆ, పైన పైన అలా ఉంది.
సిమెంట్తో చేయాలనే చేయలేరు, సిమెంట్తో చేయాలనే కూడా చేయలేరు.
ఏమిటో చేయలేను.
ఇక్కడ ఇక్కడ సింహం మీద వీర సైనికుడు స్వారీ చేస్తున్నాడు.
అబ్బా.
స్వారీ करने उतना ताकत वाले बोलते हैं
उतना ताकत वाला है करके वो सिंबल सेट कर।
వస్తున్నా చెప్పేసి తెగ ఫీల్ అవుతుంటాడు మేడం. కానీ ఈయనకు తెలియకుండానే అక్కడ నుంచి వాళ్ళందరూ సపోర్ట్ చేస్తుంటారు. వీళ్ళ సపోర్టు
అచ్చా.
ఇక్కడ
అక్కడ వాళ్ళ last వీళ్ళందరూ కూడా support.
The way he tells is he, he this guy thinks he is the one. There are many other smaller ones.
Red granite, black granite అని ఇక్కడ. ఇది వచ్చేసి జూటూరు దగ్గర తలమంచిలిపట్నం అని ఉంది మేడం.
Ah, Juttur.
ఇక్కడ జూటూరు దగ్గర Talamanchilipatnam, అక్కడ నుంచి రెడ్ గ్రానైట్ తీసుకొని వచ్చాను మేడం.
Uh-huh. Uh-huh.
ఇక్కడ జమ్మలమడుగు దగ్గర జమ్మలమడుగు ఉంది మేడం, అక్కడ తలమంచిలిపట్నం, అక్కడ నుంచి బ్లాక్ గ్రానైట్ తీసుకొని వచ్చారు.
Okay.
అప్పుడంతా ఏనుగుల ద్వారా ఉండే
इथे इथलं लोकल नाही आहे, म्हणजे आणलंय का बाहेर?
थोड़ा जवळ जवळ ఎంత ఫిఫ్టీ కిలోమీటర్స్ అట్లా ఉంటుందా?
అప్పుడు అంతే మేడం. ఇది జూటూరు అయితే కన్నా Thirty kilometre ఉంటుంది Madam, thirty ఉంటుంది.
Did you touch it? Almost. What is almost?
ఇదైతే fifty to sixty ఉంటుంది.
Almost touching, but then it ran.
అప్పుడంతా ఏనుగుల ద్వారా ఒంటెల ద్వారా నేను తీసుకొని వచ్చారు. అందువల్లనే ఇప్పుడు ఈ విజయనగర సామ్రాజ్యం ఆ, రాజులు కూడా ఎక్కువ నది ఒడ్డునే దేవస్థానాలు కడతారు మేడం.
అవును.
ఎందుకంటే కనుక ఆ పెద్ద పెద్ద పిల్లర్స్ అన్ని పైకి ఎక్కాలంటే ఆ ఇసుక ఇటుపక్క ఇటుపక్క వేసుకొని ఏనుగుల ద్వారా పైకి లాగించి మళ్ళీ తర్వాత సెట్ అయిన తర్వాత మళ్ళీ ఏనుగులు ఇట్లా డౌన్కి వచ్చేస్తుంది.
So the reason why Vijayanagar temples were are at river riverside is because the sand helped in construction. Because they would use elephants to, they would pile the sand, like now they constructed, suppose this is twenty feet, suppose.
Mm. Mm.
So they would put sand like this, pyramid way.
Mm. Mm. Mm.
So they would make a mound of sand.
Mm.
The elephant would go there.
Mm.
Then they would set that pillar above, and the elephant would come down close.
Mm. Okay. तो रैंप रैंप बनाने के लिए उसको यूज करते हैं।
ర్యాంప్ లాగా sir,
Uh, so for that you need
अच्छा,
లే
sand.
हाँ हाँ हाँ, river.
For sand you need a river.
<laughs> But it also makes the beautiful
ఏందిరబ్బా
हाँ, वो भी है.
setting as well,
Yeah engineer వాడని వాళ్ళ technology వాళ్ళు ఏందిరా స్వామి
It's considered holy का bath also.
and it keeps the things cool.
ఇప్పుడు Clarity
పెంట్ షేప్ మే బనాయే.
అన్నీ ఎలాగ ఏనుగులే.
ఇప్పుడు అంత అప్డేట్స్ లేవు కాబట్టి అప్పటి కాలంలో వచ్చి ఇక్కడ డిజైన్ తీసుకొని పోయేవారు.
Mm-hmm.
ఉమ్. చాలా డిజైన్స్ ఉంటాయి.
శివుడా
ఆ మేడం, శివ శివుడు సార్, శివ
విష్ణుమూర్తి శివుడు.
డమరు కదా.
డమరుకం త్రిశూల్.
ఆహా, అంతకు ముందు
అప్పుడు
కప్పు కప్పు ఈత కొడదామరా కన్యానదిలో ఒక
Nagabandhan.
ఆ.
చచ్చిపోతారు.
నాకైతే నైనా
కాశీ ఈడ కంటే వేస్ట్ అని కాశీ కూడా నాకు తెలిసి కాశీ కంటే ఫేమస్ అవుతాయని ఇక్కడ తీసుకెళ్తే చెప్తున్నారు.
ఆ,
కాశీ వాళ్ళు కూడా మన కాడికి వస్తారు కదా లాస్ట్.
రావాలగా.
శివుడు నాకు పర్మిషన్ ఇచ్చే శివుడు ఫోన్ చేసి నాకు.
अर्धनारीश्वर अर्धनारीश्वर देखता रहता है, मगर ये मंदिर में विष्णु एंड लक्ष्मी, विष्णु, वो विष्णु के साथ हाथ में शंख चक्र, वो लक्ष्मी
हाँ, हाँ।
Ardhanari Nateshwar, half man,
Lakshmi में वो
आप
half woman.
कलसम है.
कलशम कमलम,
हाँ.
वही special.
You see, this man, there is
Vishnu అక్కడ
ఇది
Trishul, Damru, Shiva symbol.
చిలక ఉంటుంది మేడం.
అవును, చిలక విష్ణు కదా.
కాదు madam, శివ, శివుడు madam.
Kalash is Lakshmi symbol. She is holding the prosperity inside, inside the, so you store the money and everything so that is.
Ardhanarishvara ఈశ్వరుడు, అక్కడ Lakshmi Vishnu. శివుడే కాదు అర్ధభాగం ఇచ్చాను నేను కూడా ఇచ్చానని చెప్పేసి వన్ సైడ్ లక్ష్మి, వన్ సైడ్ విష్ణు.